హాయ్, హలో, నమస్తే. నా పేరు రవి. సో ఏంటంటే ఫ్రెండ్స్, మా గ్రామానికైతే చెరువుకి నీళ్ళు వదలడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ మంత్లో నీళ్ళు ఉండడం నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. సో ఇన్ని నీళ్ళు ఉండడం కూడా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏదో వదులుతారు, అయిపోతుంది, వెళ్ళిపోతారు అనుకున్నాను. కాకపోతే ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వారు చాలా కృషి చేసి మా ఊరి గ్రామానికైతే నీళ్ళు వదలడం జరిగింది. ఇది పశువులకు, పక్షులకు, అలాగే రైతులకు కూడా చాలా ఉపయోగం ఉంటుంది. ఎందుకంటే భూగర్భ జలాలు పెరిగి రైతులకు కూడా బోర్లు ఎండిపోకుండా ఉండేందుకు అవకాశం ఉంది. సో ఈ ప్రభుత్వం ఇంకా మరెన్నో మంచి పనులు చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you so much.